బుల్లితెర రంగంలో సంచలనం సృష్టించిన సంఘటనలు ఏవయా అంటే ఒక వారంలోనే ఇద్దరు సీరియల్ ఆర్టిస్టులని కోల్పోవడం. పవిత్ర జయరామ్ కన్నడ సీరియల్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో సీరియల్స్లో నటించి మన తెలుగులో త్రినయని సీరియల్లోని తిలోత్తమగా ఓ నెగిటివ్ షేడున్న విలన్ క్యారెక్టర్లో నటించి మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల ఆదరాభిమానాన్ని సొంతం చేసుకుని సుపరిచితురాలుగా మిగిలిపోయింది. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉండడంతో రకరకాల వీడియోలతోనూ ఇన్స్టాగ్రామ్ రీళ్లతో అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంది. అలాంటి పవిత్ర జయరామ్ అనూహ్యమైన పరిస్థితుల్లో ఆవిడ ప్రయాణిస్తున్న కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురవ్వడం, కారులో తనతో పాటు ఉన్న కుటుంబ సభ్యులతో పాటు తాను పెళ్లి చేసుకున్న ఆవిడ భర్త చంద్రకాంత్ సీరియల్ నటుడు గాయాల పాలు అవ్వడం మరియు ఆ సంఘటనలో ఆవిడ గుండెపోటుతో అక్కడికక్కడే కన్నుమూయడం. ఇక ఇలాంటి సంఘటన బుల్లితెర రంగంలో పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తే ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేసిన నేపథ్యం. మరి ఈ సంఘటన నుండి పూర్తిగా మరువక ముందే, తేరుకోకముందే ఆవిడని పెళ్లి చేసుకున్న భర్త సీరియల్ నటుడు అయినా అదే సీరియల్లో తిలోత్తమాకి తమ్ముడుగా నటించిన పరశు క్యారెక్టర్లో కనిపించి అలరించిన చంద్రకాంత్ రెండు రోజుల తరువాత ఆత్మాహుతికి పాల్పడిన నేపథ్యం. అయితే ఈ రెండు సంఘటనల తర్వాత ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా పవిత్ర జయరాం వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, మరోపక్క చంద్రకాంత్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వస్తూ అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అలాంటి నేపథ్యంలోనే వచ్చిన షాకింగ్ విషయాలలో ఒకటి చంద్రకాంత్కి ముందే పెళ్ళవడం, అతడికి భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని. మరోపక్క చూసుకున్నట్లయితే పవిత్ర జయరాంకు కూడా పెళ్ళవడం, ఆవిడికి ఒక కొడుకు కూతురు ఉన్నారని. మరి ఇలాంటి నేపథ్యంలోనే చంద్రకాంత్ పోయిన తర్వాత అతడి కుటుంబ సభ్యుల నుంచి ఎన్నో రకరకాల వార్తలు వింటున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా తన తల్లిని కోల్పోయిన తర్వాత మన పవిత్ర జయరాం గారి కూతురు వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక తన తల్లి గురించి చెప్పుకొస్తూ ఈ మధ్య కాలంలో రకరకాల యూట్యూబ్ ఛానల్స్లోనూ ఎన్నో సోషల్ మీడియాల్లోనూ తన తల్లి అయిన పవిత్ర జయరాం మరియు సీరియల్ ఆర్టిస్ట్ అయిన చంద్రకాంత్ ఇద్దరూ భార్యాభర్తలని, వాళ్ళిద్దరికీ పెళ్ళైందని చెప్తూ వచ్చారు. అయితే అదే ప్రశ్నని ఇంటర్వ్యూలో అడగగా, నిజానికి మా అమ్మ పెళ్లి చేసుకోలేదు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కాదు, కేవలం సీరియల్ ఆర్టిస్టులే. కాకపోతే వాళ్ళిద్దరూ కలిసి ఒకటే సీరియల్లో నటించడం, అందులోనూ ఆ సీరియల్లోనూ అక్కా తమ్ముళ్ళుగా నటించడం వల్ల వాళ్ళ మధ్య మంచి రిలేషన్షిప్ ఉంది. వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. ఎంతలా అంటే ఇద్దరూ కలిసి ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా కనిపిస్తూ ఉంటారు.
పైగా ఇద్దరి మధ్య అనుబంధం ఉంది. ఒకరి బాధల్ని ఒకరి సంతోషాల్ని ఇంకొకరితో పంచుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్తాను తప్ప వాళ్ళిద్దరూ పెళ్ళైందని కానీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అని కానీ నేను ఒప్పుకోను. కాకపోతే తర్వాత సోషల్ మీడియాలోనూ ఎన్నో రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో నా తల్లి మరియు చంద్రకాంత్ ఇద్దరు భార్యాభర్తలన్న వార్తలు వినిపించాయి. అవి వింటున్నప్పుడు నాకు చాలా బాధ వేసింది. కానీ ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదు అంటూ మొట్టమొదటిసారిగా పవిత్ర జయరాం కూతురు తన తల్లి పోయిన తర్వాత, అందులోనూ చంద్రకాంత్ కూడా అకస్మాత్తుగా కాలం చేసిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వాళ్ళిద్దరికి మధ్య జరిగిన సంఘటనల గురించి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ భార్యాభర్తలే అని అనుకుంటూ ఉన్నాము అని అడిగిన ప్రశ్నకి తన కూతురు ఇచ్చిన సమాధానం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది.
పైగా
చెప్పుకొస్తూ తన తల్లి తన తండ్రితో విడిపోలేదని, వాళ్ళిద్దరూ ఎంతో ఆప్యాయంగా ఉండేవాళ్ళు. అమ్మ నాన్న చాలా క్లోజ్గా ఉంటారు. ఎప్పుడైనా అమ్మకి కోపం వస్తే నాన్న కామ్గా ఉండాలి. అమ్మకి కోపం తగ్గిన తర్వాత ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ ఎంతో క్లోజ్గా ఫ్రెండ్స్గా ఉంటారు. అలాంటిది మా అమ్మ మా నాన్నతో విడిపోయిందని, చంద్రకాంత్ని పెళ్లి చేసుకుందని, అతడి భార్యనని ఎన్నో రకరకాల వార్తలు వచ్చాయి. ఇవన్నీ వింటున్నప్పుడు చాలా బాధ వేసింది అంటూ తన తల్లి లేని లోటును గుర్తు చేసుకుంటూ, మా అమ్మ లేని లోటును ఎవరూ తీర్చలేంది. నా ఇరవై మూడేళ్ల ప్రయాణంలో ప్రతి ఒక్కటి నేను మా అమ్మతో చెప్పుకునేదాన్ని. ఏ చిన్న విషయమైనా మా అమ్మ మీద ఆధారపడేదాన్ని. అలాంటిది మిగతా జీవితం అంతా అమ్మ లేకుండా గడపాలి అంటే ఎలానో ఉంది అంటూ బోరుమని ఏడుస్తూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ వరుస సంఘటనల తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వివిధ రకాల సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం మాత్రం నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.